స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
వైఎస్ షర్మిల ఒకవైపు పొలిటికల్ నిర్ణయాలతో సంచలనం సృష్టిస్తూనే కొడుకు రాజారెడ్డి పెళ్లికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. తాజాగా ఆమె తన కొడుకు రాజారెడ్డి పెళ్లిపై ప్రకటన కూడా చేశారు. తన కొడుకు రాజారెడ్డి వధువు ప్రియాల నిశ్చితార్థం జనవరి 18న జరగనుంది. పెళ్లేమో ఫిబ్రవరి 17. అంతేకాదు, తమ కుటుంబంతో పాటు వధువు ప్రియా వారి కుటుంబ సభ్యులంతా కూడా ఇడుపులపాయలోని ఘాట్ దగ్గర వైఎస్ఆర్ ఆశీస్సుల కోసం మొదటి ఆహ్వానం నాన్న దగ్గర ఉంచుతామని తెలిపారు షర్మిల. వధువు ప్రియ, వరుడు రాజారెడ్డిలు మొదటిసారి రెండు కుటుంబాలతో కలిసి ప్రజలకు కనిపించనున్నారు. రాజారెడ్డి పిల్లలది ప్రేమ వివాహం. అమెరికాలో చదువు కోసం వెళ్లిన రాజారెడ్డి మన తెలుగువారి కుటుంబమైన అట్లూరి శ్రీనివాస్, మాధవి దంపతుల కూతురు ప్రియతో ఆయన ప్రేమలో పడ్డారు. దాదాపు 2 ఏళ్ల పాటు వీరు ప్రేమించుకున్నారు. అయితే గతంలో తన కొడుకు గ్రాడ్యుయేషన్ కోసం అమెరికా వెళ్లారు షర్మిల. ఆ సమయంలోనే రాజారెడ్డి తన మనసులోని మాట చెప్పారట. మొదట షర్మిల అతనికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు. మరోవైపు ఎన్టీఆర్ జిల్లా విజయవాడలోనే పుట్టి పెరిగారు శ్రీనివాస్. ఇక ఇతని భార్య మాధవిది పెనుగంచిప్రోలు. వీళ్లు చాలా ఏళ్ల క్రితమే అమెరికాలో స్థిరపడ్డారు. వీరి ప్రేమకు మొదట రెండు కుటుంబాల నుంచి ఒకేసారి గ్రీన్ సిగ్నల్ రాలేదు. ఎందుకంటే మతాలు వేరు, పైగా వేరువేరు దేశాలు. ఇక రాజకీయ కుటుంబానికి చెందిన వైఎస్ షర్మిలకు అమెరికాలో వ్యాపారం చేసే శ్రీనివాస్ కుటుంబానికి మధ్య చాలా తేడాలున్నాయి. కానీ రాజారెడ్డి ప్రియలు పట్టుబడటంతో రెండు వైపులా కుటుంబాలు పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అఫీషియల్ గా రాజారెడ్డి ప్రియల పెళ్లిపై ప్రకటన చేయకముందే బయటకు ఈ వార్త లీక్ అయింది. అమెరికాలోని సన్నిహితుల ద్వారా ఈ వార్త బయటకొచ్చింది. అయితే ఈ పెళ్లి గురించి మాట్లాడేందుకు షర్మిల కుటుంబంతో పాటు విజయమ్మ కూడా స్వయంగా అమెరికా వెళ్లారు. అక్కడే ఇద్దరు పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అలాగే తమ కుటుంబంలో రాబోయే ప్రియకు విజయమ్మ బట్టలు కూడా పెట్టి ఆశీర్వదించారు. మరోవైపు కొడుకు రాజారెడ్డి సంతోషం కోసం తానేమైనా చేస్తానని షర్మిల అందరికీ చెప్పారట. కలిసి ఉండాల్సింది వారు, ప్రేమించుకుంది వారు, నాకు ప్రేమ విలువ తెలుసు, వారి ప్రేమకు మేము ఒప్పుకుంటున్నామని చెప్పేశారు. అమెరికా నుంచి వచ్చిన ప్రియ కుటుంబం ఇప్పటికే సంప్రదాయబద్ధంగా పెళ్లి సమయాలను, నిశ్చితార్థ తేదీలను కూడా ప్రకటించారు. ఆహ్వాన పత్రిక కూడా సిద్ధం చేసుకున్నారు. మొదటి ఆహ్వాన పత్రికను రెండు కుటుంబాలు వైఎస్ఆర్ ఘాట్లో వైఎస్ సమాధి దగ్గర ఉంచి ఆశీస్సులు తీసుకుంటారు. అయితే ప్రియా రాజారెడ్డిల పెళ్లిని రెండు మతాల ఆచారాలకు అనుగుణంగా చేస్తారనే ప్రచారం ఉంది. ఇటు ప్రియా అట్లూరి కుటుంబ సభ్యులు మాత్రం తమకు ఎలాగైనా ఓకేనని చెప్పారట. అయితే రెండు కుటుంబాల ఆచారాల ప్రకారం వీరి వేడుకలు జరిగే అవకాశం ఉంది. ఇక ముఖ్యంగా ఈ విషయం వైఎస్ జగన్ కు తెలియాలి కదా, అది ఫోన్లోనే సమాచారం ఇచ్చేశారట షర్మిల. పెళ్లి గురించి ఫోన్లోనే చర్చించుకున్నట్లు తెలుస్తోంది. సరిగ్గా ఎన్నికల వేడిలో ఈ పెళ్లి జరగనుంది. ఎందుకంటే ఫిబ్రవరి 2వ వారం లేదా చివరి వారంలో ఎన్నికల నోటిఫికేషన్ రావచ్చనే టాక్ వినిపిస్తోంది. దీంతో ఒకవైపు షర్మిల కాంగ్రెస్ లో చేరేందుకు మాత్రమే కాదు, ఆ పార్టీ పగ్గాలను తీసుకునేందుకు రెడీ అవుతున్నారు. అందుకే ఎన్నికల నోటిఫికేషన్ రాకముందే పెళ్లిని పూర్తి చేయాలని షర్మిల భావిస్తున్నారు. అందుకని వేగంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఎంగేజ్మెంట్ కు జగన్ హాజరవుతారని కుటుంబ సభ్యులు చెబుతున్నారు. ఇక ఇది ఇలా పెట్టి రాజకీయాల్లోకి కాస్త అడిగేస్తే ఏపీ కాంగ్రెస్ తరపున పోటీ చేయొద్దు, పార్టీలో చేరొద్దని వైవి సుబ్బారెడ్డి రాయబారం నడిపారట. కానీ నాకు సమస్య వస్తే మీరు రాయబారం నడపరు, జగనన్నకు అవసరం వస్తే మాత్రం హైదరాబాద్ పరిగెత్తుకొస్తారని ఫైర్ అయ్యారట. నా బతుకు నాదేనని చెప్పారు కాబట్టి నా బతుకు నాదే, నా విషయంలో నా రాజకీయాల విషయంలో మీరు మాట్లాడొద్దని వైవి సుబ్బారెడ్డికి గట్టిగా చెప్పారట షర్మిల. మరి ఇంత మాట అన్నాక జగన్ ఈ వేడుకకు వస్తారా లేదా అనేదే ఉత్కంఠ. రాజకీయాలు వేరు, కుటుంబ సంబంధాలు వేరని వస్తారా అనేది చూడాలి. ఎన్నికల సమయం కాబట్టి జగన్ రాకుంటే రాజకీయం కూడా ప్రత్యర్థులు వాడుకునే ఛాన్స్ ఉంది. కాబట్టి ఖచ్చితంగా జగన్ రాజారెడ్డి ప్రియుల పెళ్లికి వచ్చే ఛాన్స్ ఉందని చెబుతూ ఉన్నారు. ఏదేమైనా దీన్ని రాజకీయం చేయకుండా కుటుంబ వేడుకగా చూస్తేనే మంచిది. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.